కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ ఆనకట్ట ఏడో బ్లాక్లోని పియర్ కుంగిపోవడంతో పాటు అన్నారం, సుందిళ్ల ఆనకట్టల్లోనూ సమస్యలు తలెత్తడంతో సమగ్ర అధ్యయనం చేసి తగిన సిఫార్సులు చేయాలని జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీని తెలంగాణ ప్రభుత్వం కోరింది. ఈ మేరకు చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలోని ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ క్షేత్రస్థాయిలో పర్యటించడంతో పాటు ఉన్నతాధికారులతో సమీక్షించింది. రికార్డులు, డిజైన్లు సహా అన్ని అంశాల్ని పూర్తి స్థాయిలో పరిశీలించింది. నమూనాలు, ఉపగ్రహ ఛాయాచిత్రాలు, వివిధ పరీక్షల ఫలితాల్ని విశ్లేషించింది. మేడిగడ్డ ఏడో బ్లాక్లో పగుళ్లు ఏర్పడి పియర్స్ దెబ్బతినడం, కుంగడం, అన్నారం, సుందిళ్ల ఆనకట్టల్లో సీపేజీ, ఇతర సమస్యలపై కమిటీ అధ్యయనం చేసింది. గతంలో ప్రాథమిక నివేదిక సమర్పించిన కమిటీ తాజాగా పూర్తిస్థాయి నివేదికను తెలంగాణ ప్రభుత్వానికి సమర్పించింది. రెండు వేల ఇరవై నాలుగు వర్షాకాల సీజన్కు ముందు తాత్కాలిక భద్రతా చర్యలు చేపట్టాలని, సాంకేతిక పరీక్షలు చేయాలని సూచించింది. అయితే వాటిని పూర్తిగా సమర్థంగా అమలు చెయ్యలేదని కమిటీ ఆక్షేపించింది. సాంకేతిక పరీక్షలు పూర్తి కాకముందే గ్రౌటింగ్ చేయడంతో నిర్దిష్ట కారణాల అంచనాకు ఆటంకం ఏర్పడిందని, ఫాలో అప్ డ్రిల్లింగ్ లేకపోవడంతో జీపీఆర్, ఈఆర్టీ, భూకంప పరీక్షలు అసంపూర్ణమయ్యాయని వివరించింది. ఆనకట్టల డిజైన్ మొదలు నిర్మాణం, నాణ్యత, నిర్వహణ వరకు అడుగడుగునా లోపాలు, ఉల్లంఘనలు ఉన్నాయని నిపుణుల కమిటీ స్పష్టం చేసింది. డిజైన్, హైడ్రాలిక్ నమూనాలు, గేట్ ఆపరేషన్లు సరిగా లేవని, ఎనర్జీ డిసిపియేషన్, గేట్ సీట్ పొజిషనింగ్లో డిజైన్ లోపాలు ఉన్నాయని పేర్కొంది. మోడల్ స్టడీస్ సరిగ్గా జరగలేదని, హైడ్రాలిక్, స్ట్రక్చరల్ డిజైన్ సరిపోలేదని తెలిపింది. కేంద్ర జలసంఘం పరిశీలనలో డీపీఆర్ ఉండగానే బ్యారేజీల నిర్మాణం ప్రారంభమైందని, ముందస్తు జియోటెక్నికల్ అధ్యయనాలు లేకుండా అన్నారం, సుందిళ్ల ఆనకట్టల నిర్మాణ ప్రాంతాల్లో డిజైన్లను మార్చారని పేర్కొంది. బ్యారేజీల నిర్మాణంలో నీటిపారుదల శాఖ ఉల్లంఘనలకు పాల్పడిందని తేల్చింది. ఆనకట్టల నిర్వహణ మాన్యువల్లు సరిగ్గా లేకపోవటం వల్ల మొదటి ఏడాదిలోనే సమస్యలు తలెత్తాయని, మరమ్మతులు సైతం వెంటనే చేపట్టలేదని కమిటీ తెలిపింది. రెండు వేల పన్నెండు డ్యాం సేఫ్టీ చట్టాన్ని ఉల్లంఘించినట్లు స్పష్టం చేసింది. బ్యారేజీలో నిర్వహణ లోపాలు సమస్యలు తెచ్చిపెట్టాయని, డ్యాం సేఫ్టీ చట్టాన్ని పాటించకపోవడంతో మరింత పెరిగాయని కమిటీ అభిప్రాయపడింది. మేడిగడ్డ బ్యారేజీలో పైపింగ్, నాణ్యత లేని సీకెంట్ పైల్ కటాఫ్ల కారణంగా ఏడో బ్లాక్ దెబ్బతిందని కమిటీ తేల్చింది. అన్నారం, సుందిళ్లలోనూ బలహీనమైన నిర్మాణం, సరిగ్గా లేని కటాఫ్ గోడల డిజైన్ల వల్లే సమస్యలు తలెత్తినట్లు గుర్తించింది. సీకెంట్ పైల్ కటాఫ్స్లో నాణ్యత లేకపోవడమే పియర్ కుంగడానికి కారణమన్న కమిటీ నాణ్యతాలోపం వల్లే ఎగువ, దిగువన కటాఫ్ సిస్టంలో వైఫల్యం జరిగిందని స్పష్టం చేసింది. బలహీనమైన R C C, P C C piles, raft connection, నాణ్యత లేని నిర్మాణం కారణంగా ఇబ్బందులు వచ్చినట్లు పేర్కొంది. అన్ని బ్యారేజీలకు కటాఫ్ వాల్ అంశాలు ఆందోళనకరంగా ఉన్నాయని, బ్యారేజీలోని ఇతర బ్లాక్లో భవిష్యత్తులో సమస్యలు తలెత్తే ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేసింది. మేడిగడ్డలోని అన్ని బ్లాక్లను పూర్తి స్థాయిలో పరీక్షించాలని తెలిపింది. మూడు ఆనకట్టల పరిస్థితిపై సమగ్ర అధ్యయనం అవసరమన్న committee geotechnical, geophysical, hydraulic, structural పరీక్షలు పక్కాగా చెయ్యాలని పేర్కొంది. తక్షణ మరమ్మతులు చేపట్టాలని, మూడు బ్యారేజీలకు సమగ్ర పునర్నిర్మాణ డిజైన్ అవసరమని పేర్కొంది. దీర్ఘకాలిక భద్రత కోసం అన్ని విభాగాలు సమిష్టిగా చర్యలు చేపట్టాలని నిపుణుల కమిటీ సూచించింది. మేడిగడ్డ ఆనకట్ట ఏడో బ్లాక్ పియర్స్కు పగుళ్లు, కుంగిన నేపథ్యంలో ఆ నిర్మాణాల్ని గేట్ల ఆపరేషన్ కోసం ఉపయోగించరాదని తెలిపింది. పక్క బ్లాకులు దెబ్బతినకుండా ఏడో బ్లాకును తొలగించాలని, లేదంటే స్థిరీకరించాలని పేర్కొంది. దెబ్బతిన్న సీకెంట్ పైల్స్ ను పునరుద్ధరించడం లేదా గ్రౌటింగ్ చేయాలని సూచించింది. నాణ్యత కోసం డయాఫ్రమ్ వాల్ రకాన్ని ఎంచుకోవచ్చని పేర్కొంది. రాఫ్ట్ కింద ఉన్న గోతుల్ని పూడ్చాలని, ఈ క్రమంలో బ్యారేజీ ఫౌండేషన్ దెబ్బతినకుండా మళ్లీ స్ట్రక్చరల్ అనాలిసిస్ చేయాలని తెలిపింది. ఏడో బ్లాక్ కోసం కొత్త నిర్మాణం, deck slab, energy dissipation arrangement ప్రత్యేకంగా విశ్లేషించాలని పేర్కొంది. అన్నారం, సుందిళ్ల బ్యారేజీలకు సైతం నష్టం జరిగినందున వాటి ద్వారా నీటిని మళ్లించడం సురక్షితం కాదని అభిప్రాయపడింది. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు, బ్యారేజీలు నిర్మించినప్పుడు జియోటెక్నికల్ పరీక్షలు సమగ్రంగా నిర్వహించాలని తెలిపింది. నమూనా అధ్యయనాలు, విశ్లేషణలు పక్కాగా జరగాలని, ఖచ్చితమైన సమాచారంతో ప్రక్రియ చేపట్టాలని సూచించింది. ప్రాజెక్టు డిజైన్లు, డేటా విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడరాదని స్పష్టం చేసింది. ప్రాజెక్టు ప్లానింగ్, ఇన్వెస్టిగేషన్స్లో సీడీఓ పాత్ర లేదని తెలిసిందని, అది సరికాదని వెల్లడించింది. నిర్మాణం జరుగుతున్నప్పుడు సీడీఓ యూనిట్ సహా అన్ని విభాగాలు పూర్తి సమన్వయంతో పనిచేయాలని తెలిపింది. పనుల గడువుల్ని దృష్టిలో పెట్టుకుని ఆమోదించిన నిర్మాణ విధానం విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడరాదని పేర్కొంది. నాణ్యత విషయంలో ఎక్కడా రాజీ పడొద్దన్న నిపుణుల కమిటీ క్వాలిటీ కంట్రోల్ విభాగం పూర్తి స్వతంత్రంగా ఉండాలని స్పష్టం చేసింది. ఈ విభాగానికి తగిన సిబ్బందిని ఇచ్చి బలోపేతం చేయాలని సూచించింది. ప్రాజెక్టు పనుల పురోగతి, నాణ్యతా పరిశీలనకు థర్డ్ పార్టీ క్వాలిటీ కంట్రోల్ విధానం ఉండడం మంచిదని దాన్ని పరిశీలించాలని సూచించింది. ప్రతి ప్రాజెక్టు విధిగా నిర్వహణ మాన్యువల్స్ ఉండాలని, వాటిని ఖచ్చితంగా పాటించేలా చూడాలని తెలిపింది. అన్ని రకాల మోడల్స్ చేసేలా ఇంజనీరింగ్ రీసెర్చ్ ల్యాబొరేటరీని బలోపేతం చేయాలని సిఫార్సు చేసింది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలు డ్యామ్ సేఫ్టీ చట్టం కింద ఉన్నందున అందులోని నిబంధనలు పూర్తిగా అమలయ్యేలా చూడాలని తెలిపింది. అన్ని ప్రాజెక్టులకు సంబంధించి నిర్వహణ, నిఘా, తనిఖీ పక్కాగా జరిగేలా ప్రభుత్వం తగిన నిధులు కేటాయించాలని ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ సూచించింది.